ఊరందరిది ఒక బాధ అయితే etcherla tdp నేతలది మరో బాధ. ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న కళ పక్క జిల్లాకు వెళ్లిపోవడంతో దిక్కులేని పక్షుల్లా మారిపోయారు ఆ పార్టీ నేతలు. వచ్చే శాసనసభ ఎన్నికల్లో tdp ఇన్ఛార్జి కిమిడి కళా వెంకట్రావుకు చీపురుపల్లి శాసనసభ టికెట్ కేటాయించడంతో కళా వెంకట్రావు నియోజకవర్గాన్ని వదిలేసే పరిస్థితి ఎదురైందని tdp కేడర్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్డీఏ పొత్తులో భాగంగా ఎచ్చెర్లను బీజేపీకి కేటాయించారు. కళా వెంకట్రావు చీపురుపల్లి వెళ్లిపోతున్నందున నియోజకవర్గంలో tdp కి ఇన్ఛార్జి లేకుండా పోయారని ఆవేదన చెందుతున్నారు tdp కార్యకర్తలు. నియోజకవర్గంలో ఇన్ఛార్జిని నియమిస్తే అభ్యర్థులను గెలిపించుకుంటామన్న నేతలతో మా శ్రీకాకుళం ఫేస్ టు ఫేస్.
పొత్తులో భాగంగా etcherla శాసనసభ నియోజకవర్గం బీజేపీకి అయితే కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ ఎంతవరకు ఇన్ఛార్జ్గా ఉన్న కళా వెంకట్రావు చీపురుపల్లి అసెంబ్లీ స్థానాన్ని పోటీ చేస్తుండడంతో ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ లేకుండా అయిపోయారు. అయితే ఈ రోజు tdp కి సంబంధించి ఈ నియోజకవర్గం సంబంధించిన నాలుగు మండలాలకి చెందిన tdp కార్యకర్తలు, నాయకులు అయితే ఇక్కడ సమావేశం అయ్యారు. భవిష్యత్తులో tdp పార్టీ తరఫున ఇక్కడ ఆ కార్యక్రమంలో ఎవరు చేస్తారు, మాకు ఇన్ఛార్జి ఎవరు ఉంటారనేది ఒక ఆలోచనకైతే వీళ్ళైతే ఈ రోజు సమావేశంలో చర్చించడం జరిగింది. అయితే భవిష్యత్ కార్యక్రమాలు బీజేపీ వరకు బీజేపీ పార్టీకి వీళ్ళు ఎంతవరకు సహకరిస్తారు, అయితే భవిష్యత్ కార్యక్రమాలు ఏంటంటే మనతో కొంతమంది నాయకులు అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. లావేరు మండలం సంబంధించి ముప్పులు సురేష్ మనతో ఉన్నారు, ఆయన అభిప్రాయం అడిగి తెలుసుకుందాం. అది చెప్పండి, ఈ నియోజకవర్గం సంబంధించి ఇప్పటి వరకు ఉన్న ఇన్ఛార్జ్ చీపురుపల్లి కాన్స్టిట్యూన్సీ కంటెస్టింగ్కే వెళ్తున్నారు. ఇప్పుడు ఈ ఈ నియోజకవర్గంలో tdp పార్టీ తరఫున కన్వీనర్ అంటే ఇన్ఛార్జ్ అంటూ ఎవరు లేరు. మీరు ఎలా కోఆర్డినేట్ చేసుకుంటున్నారో, అలాగే బీజేపీకి సులువుగా tdp అయితే సులువుగా గెలవాల్సిన ఈ నియోజకవర్గం బీజేపీ పొత్తుల భాగం బీజేపీకి ఇచ్చారు. మీ విజయావకాశాలు ఎలా ఉంటాయి, మీ పార్టీ ఎంతవరకు బీజేపీకి సహకరిస్తుంది?
etcherla నియోజకవర్గం అనేది పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం. ఇక్కడ ఉండే కార్యకర్తలు కానీ నాయకులు కానీ అంతా బలమైన క్యాడర్ ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పరిస్థితిలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ సీటు వస్తుందని చెప్పి ఎంతో ఆశించాం. ఎన్డీఏ పొత్తులో భాగంగా ఇది బీజేపీ కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా తెలుగుదేశం కేడర్ అంతా కూడా ఆ యొక్క ఓటుని ఆ యొక్క గుర్తుకి ఏదైతే బీజేపీ గుర్తుందో దానికి ట్రాన్స్ఫర్ చేసి మేము గెలిపించుకోవడమే చూస్తాం. ఖచ్చితంగా మేము గెలుస్తాం, గెలిచి తీరుతాం. దీంట్లో మాకు దిశానిర్దేశం చేయడానికి ఒక నియోజకవర్గ నాయకుని అనుకుంటూ లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఇప్పటి వరకు ఉన్నటువంటి వ్యక్తి మన కిమిడి కళా వెంకటరావు గారు చీపురుపల్లి నియోజకవర్గానికి ఆయన వెళ్ళటం జరిగింది. చీపురుపల్లి నియోజకవర్గంలో ఆయన టికెట్ ఇచ్చారు కాబట్టి అక్కడ పని చేయవలసిన పరిస్థితి ఆయనకు దాపురించింది. ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఒక దిశానిర్దేశం చేసే నాయకులు లేకపోవటం వల్ల మాకు చిన్న అసంతృప్తి ఉండటం వాస్తవం. అయినప్పటికీ కూడా నియోజకవర్గం మొత్తం మీద నాయకులందరూ కలిపి కోఆర్డినేషన్ గా పనిచేసి విజయ అవకాశాలతో ఇక్కడ అసెంబ్లీని, పార్లమెంట్ స్థానాన్ని ఖచ్చితంగా గెలిపించుకుంటామని మేము తెలియజేసుకుంటున్నాము.
అసలు ముఖ్యంగా మీ యాక్షన్ ప్లాన్ ఏంటి ఈ ఎన్నికలకి? మీ యాక్షన్ ప్లాన్?
ఈరోజు మరి పొత్తులో భాగంగా మరి etcherla నియోజకవర్గం సీటు బీజేపీ కేటాయించడం జరిగింది. మరి పార్లమెంటరీ అభ్యర్థిగా కలిసి అప్పలనాయుడు గారిని ప్రకటించడం జరిగింది. మరి నియోజకవర్గ కేడర్ కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ గారిని కలిసి అప్పలనాయుడు గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికైతే కార్యకర్తలందరూ సిద్ధంగా ఉన్నాం. అయితే విషయం అయితే మాకు ఇన్ఛార్జి ఉన్నటువంటి మరి మా పెద్ద ఆయన చీపురుపల్లికి వెళ్ళడం జరిగింది. తక్షణమే etcherla నియోజకవర్గానికి ఇన్ఛార్జిని ప్రకటిస్తారని చంద్రబాబు నాయుడికి మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
చెప్పు, అసలు ఏంటి మీ సమస్య ఏంటి, ఎందుకు ఈరోజు మీటింగ్ అయ్యారు, అసలు మీకున్న సమస్య ఏంటి?
ఈరోజు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు మా కాన్స్టిట్యున్సీకి మంచి న్యాయమే చేశాడు. ఎందుకంటావంటే ఏ కాన్స్టిట్యున్సీకి అన్యాయం జరిగినా మాకు మూడు టికెట్లు ఇచ్చాడు మా కాన్స్టిట్యున్సీకి. మాకు ఇంతకుముందు ఉండే మా కళా వెంకటరావు గారు చీపురుపల్లి ఇచ్చారు. ఇంతకుముందు మా పార్టీలో ఉన్న నడుకుంటే ఈశ్వరరావు బీజేపీ పొత్తులు ఆయనకు టికెట్ ఇచ్చారు. అలాగే మా కలిసి అప్పలనాయుడు గారికి కూడా ఎంపీ ఇచ్చారు. కాబట్టి మాకు న్యాయమే జరిగింది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే మా వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళవలసిన బాధ్యత ఇప్పుడు పార్టీకి ఉంది. పార్టీ ఇప్పుడు ఏం చేయాలంటే ఈ రెండు పార్టీలు వాళ్ళు వాళ్ళు ఎందుకంటే తొలి రెండు వర్గాలకు ఉండేవాళ్ళం కొంత మనస్పర్ధతో, అది ఇప్పుడు ఒకటి అయ్యాము. కానీ గ్రామ స్థాయిలో ఆ ప్రాబ్లం రాకుండా ఈ బీజేపీ క్యాండిడేట్ అయినా మా పార్టీ నుండి వెళ్ళిన వ్యక్తే, కానీ వీళ్ళు tdp నుండి కలిసి తప్పలేడు మా పార్టీ వ్యక్తే. ఈరోజు మా పెద్ద ఆయనకి కళా వెంకటరావు గారు కూడా చీపురుపల్లి మా పక్కనే ఇచ్చారు. ఆ సమస్య అయితే లేదు. కానీ మాకు ఒక కోఆర్డినేట్ చేసి దిశానిర్దేశం చేసి మమ్మల్ని అందరూ కలుపుకొని ఇప్పుడు వచ్చే ఒక కొత్త యువ నాయకత్వానికి వాళ్ళకి దిశానిర్దేశం చేసి, ఎందుకంటే కొంత సీనియర్లు ఉన్నారు, మా సీనియర్ మా లాంటి వాళ్ళు పర్వాలేదు, కానీ మా సీనియర్లకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మేము సీనియర్లం కదా అని కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బందిని తొలగించి పార్టీ సమన్వయం చేస్తే బాగుంటుందని మా అందరూ ఆలోచన.
tdp క్యాడర్ తాలూకా ముఖ్య ఉద్దేశము అందరూ సమిష్టిగా పనిచేసి కమలం గుర్తున్నా సరే tdp వారందరం చేసి కమలాన్ని బీజేపీ అభ్యర్థులు అయితే గెలిపిస్తూ ఉన్నారు. అలాగే విజయనగరం ఎంపీగా పోటీ చేసిన కలిసే అప్పలనాయుడికి కూడా మేమంతా సమైక్యంగా గెలిపించి గిఫ్ట్గా చంద్రబాబు నాయుడుకి ఇస్తామని తెలియజేస్తున్నారు.